దేశ రాజధాని Delhi లో కురుస్తున్న భారీ వర్షాలకు ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్లోని టెర్మినల్ ఒకటిలోని ఓ పైకప్పు కూలిపోయి అనేక మంది గాయపడ్డారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఇందులో నలుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. దీంతో పాటు పైకప్పు కింది పార్క్ చేసిన అనేక వాహనాలు కూడా ధ్వంసమయ్యాయి. అయితే గత కొన్ని నెలలుగా తీవ్ర వేడి గాలులతో ఇబ్బందులు పడుతున్నటువంటి Delhi వాసులకు గురువారం భారీ ఊరట కలిగింది. ఉదయం నగరంలో ఏకదాటిగా వర్షం కురవడంతో ఉక్కపోత వేడితో అల్లాడిపోతున్న ప్రజలు కొంత ఉపశమనం పొందారు. ఇక ప్రస్తుతం Delhi, నోయిడా, ఘజియాబాద్, ఫరీదాబాద్ సహా ఎన్సీఆర్లో భారీ వర్షాల కారణంగా ఉష్ణోగ్రతలు పడిపోయాయి. ఇక వర్షం కారణంగా రోడ్లపై చాలా రోజుల తర్వాత నీళ్లు వరద పారింది. సోషల్ మీడియా ఇక Delhi వర్షం కురుస్తున్న వీడియోలను పలువురు షేర్ కూడా చేశారు. ఇక మరోవైపు ఈ వర్షాలు కొద్ది రోజులు కొనసాగే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తాజాగా పేర్కొంది. అలాగే ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్కి సంబంధించి కూడా ప్రమాదం జరిగిన దీనికి పైకప్పు కింద పార్క్ చేసినటువంటి వాహనాలు కూడా భారీగా ధ్వంసం అవడం జరిగింది. అలాగే ఈ ఘటనలో ఎవరైతే గాయాలు పాలయ్యారో వారిలో నలుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లయితే మనకి సమాచారం అందుతుంది. Delhi దేశ రాజధాని దేశ రాజధాని Delhi లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్లో పైకప్పు అయితే కూలిన ఘటనలో గాయపడ్డ వారిలో నలుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాకేష్ అందిస్తారు. రాకేష్,
మధు, అయితే దేశాన్ని Delhi లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ లో టెర్మినల్ లో ఏమైందంటే పైకప్పు వాహనాలు పార్కింగ్ చేసిన దగ్గర పైకప్పు కూలి ఇప్పటికీ దాదాపు నలుగురు పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్లయితే అధికారులు ఇప్పటికే ప్రకటించారు. అయితే పైకప్పు కొంచెం నిర్మాణ లోపం కారణంగానే అది ఈదురుగాలులు రావడంతో కూలినట్టుగా కూడా అటు అధికారులు చెప్తున్నారు. దీనిపై ఇప్పటికే రామ్మోహన్ కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా స్పందించారు. ఆ ఊహ సహాయక చర్యలు అందుతున్నాయి అందుతున్నట్లుగా ఆయన తన ఎక్స్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. ఆ దీనిపై కూడా అధికారులకు ఆ, పలు ఆ, పలు సూచనలు కూడా చేశారు. అయితే Delhi లో ఆ, ఇప్పటికి గత కొన్ని నెలలుగా అయితే వాతావరణం ఆ వేడిగానే ఉండేది. కాకపోతే నిన్న మొన్నటి నుంచి వర్ష Delhi వాసులకు జర వర్షాలు ఊరటనిచ్చే విషయం అని చెప్పుకోవచ్చు. అయితే భారీ వర్షాలు ఒక్కసారిగా అటు ఋతుపవనాలు రావడంతో ఒక్కసారిగా కురవడం ఆ Delhi నగరం అంతా కూడా రహదారులన్నీ చెరువులను తలపిస్తున్నాయి. లోటు ప్రాంతాలన్నీ కూడా ఆల్మో జలమయమైపోయాయి. అయితే Delhi, నోయిడా, ఫరీదాబాద్, గరియాబాద్ లో సహా ఆ Delhi కి Delhi మున్సిపాలిటీకి సంబంధించిన దాదాపు నగర పరిధిలోని మొత్తం కూడా ఈ భారీ వర్షాలతోటి ఒకసారిగా దాదాపు ముప్పై నుంచి ముప్పై ఎనిమిది ముప్పై నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ వరకు కూడా ఈ వర్షపాతం నమోదైనట్టు చెప్పుకోవచ్చు. మరికొన్ని రోజులు కూడా ఇదే విధంగా Delhi నగరం అంతా దాదాపు ఆ వర్షపాతం ఇదే విధంగా ఉంటుందని కూడా అటు వాతావరణ శాఖ వెల్లడిస్తుంది. అయితే ఈ వర్షం కాస్త బీభత్సాన్ని సృష్టించిందని చెప్పుకోవచ్చు. కొన్ని చోట్ల విషాద ఘటనలు కూడా జరుగుతున్నాయి. అటు డ్రైనేజ్ డ్రైనేజ్ వ్యవస్థలో కావచ్చు, ఇటు నీరు సరిగా వెళ్ళకపోవడంతో అటు కొంచెం నీరు రోడ్డు రహదారుల పైన ఉండడంతో అటు వాహనాలకు కూడా అంతరాయం కలుగుతుంది. అటు ట్రాఫిక్ సమస్య కూడా ఎదురవుతుందని చెప్పుకోవచ్చు Madhu.
Right, thank you Rakesh.